హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా ప్రిపేర్ చేసుకుందామా. ముందుగా దీనికోసం అర కేజీ క్యారెట్లను తీసుకోండి. ముందుగా పైన ఉన్న గట్టి కలర్ పార్ట్ని తీసేసుకోండి. తర్వాత వీటిని శుభ్రంగా చెక్కు తీసేసుకొని 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. క్యారెట్లన్నీ శుభ్రం చేసేసుకున్నాక తురుముకునేది తీసుకోండి. ఇలా లావు బెజ్జాలున్న గ్రేటర్తో మనం ఇలా గ్రేట్ చేసేసుకోవాలండి. సన్న బెజ్జాలతో అయితే మనకి సాఫ్ట్గా ఉంటుంది. ఇలా లావు బెజ్జాలు అయితే చక్కగా పంటికి క్యారెట్ ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం లావుగా వస్తుందండి. ఇప్పుడు క్యారెట్లన్నీ కూడా శుభ్రంగా గ్రేట్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టేసుకోండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, అలాగే గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని కప్పు కొలతతో తీసుకోండి. ఇలా ఒక కప్ దాకా గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అయిందండి. హై ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు బాగా టోస్ట్ చేసేసుకోండి. ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వలన మనకి హల్వా అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు క్యారెట్ అంతా సాఫ్ట్గా తయారయ్యేంత వరకు కూడా మనం మగ్గించేసుకోవాలి. ఇలా మగ్గిన క్యారెట్లో మనం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ని తురుము తీసుకున్నామో అదే కప్పుతో సగం వరకు పంచదారని తీసుకోండి. ఇలా పంచదార కూడా వేసేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. పంచదార కొంచెం మెల్ట్ అవుతుంది అనే టైంలో మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు బాగా మీడియం ఫ్లేమ్లో మగ్గించేసుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వలన మనకి క్యారెట్లో నుంచి వాటర్ అన్ని బయటకు వస్తాయండి. ఇలాంటి టైంలో మళ్ళీ మూత తీసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకొని దీంట్లో అరకప్పు దాకా పాల పొడిని అంటే మిల్క్ పౌడర్ని తీసుకోండి. మిల్క్ పౌడర్ లేకపోతే ఈ ప్లేస్లో మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ తీసుకున్నామో అదే కప్పుతో పాలని తీసుకోండి. పాలపొడి దాదాపు మనం 100 గ్రామ్స్ వరకు వేసుకున్నామండి. ఈ పాలపొడి ఎక్కడెక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి క్యారెట్లోకి. ఇలా పూర్తిగా మిక్స్ చేసేసుకున్నాక ఏ కప్పుతో అయితే మనం పాలపొడి తీసుకున్నామో అదే కప్పుతో చిక్కటి కాచి చల్లార్చుకున్న పాలైనా పర్లేదు, లేదా చిక్కటి పాలను కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. పాలన్నీ ఎగిరిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో మిక్స్ చేసేసుకుంటూ మనం ఈ హల్వాని దగ్గర పడే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. దీంట్లోనే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, హల్వా అనేది బాగా దగ్గర పడిపోయింది కదా. ఇలాంటి టైంలో ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరొక బాండిని తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోండి. బాదం పప్పు, జీడిపప్పు వేసేసుకొని వీటిని ఫ్రై చేసుకొని తర్వాత కిస్మిస్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. కిస్మిస్లు కూడా బాగా ఫ్రై అయిపోయాక వీటిని మనం హల్వాలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా హల్వా అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. నార్మల్గా చేసేదానికన్నా ఇలా మనం పాలు వేసుకొని చేసుకుంటే చాలా కమ్మగా అండ్ టేస్టీగా ఉంటుంది. ఈ హల్వా రెసిపీని మీరు కూడా చూసి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.